హలో హాయ్ అందరికీ, welcome to my channel Jaanvika'sworld. మా పాప పేరు జాన్విక. తన ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. బర్త్డే అనగానే మాకు ఫస్ట్ గుర్తుకొచ్చింది మాత్రం స్టేజ్ డెకరేషన్ ఏ విధంగా చేయాలి ఏంటిది అనేది ఒక థీమ్ అనేది మైండ్లో అనుకున్నాము. యాక్చువల్గా ఆ థీమ్ అనేది మాకు సెల్లార్లో కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని అనుకున్నాం, కానీ మాకు మేము అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది. మేమైతే చాలా సాటిస్ఫై అయ్యాం స్టేజ్ తోటి. బటర్ఫ్లై థీము మాకు ట్వంటీ ఫోర్ ఫీట్ స్టేజ్ మేము ఎలా అనుకున్నామో అలానే వచ్చింది యాస్టీజ్గా. మేము జాన్విక బుట్ట బొమ్మలాగా రెడీ అయ్యి కిందికి వచ్చేసి ఫొటోస్ దిగుతుందన్నమాట. యాక్చువల్గా జాన్విక నేమ్ వచ్చేసి ఖుషి. మేము ఖుషి అనే ఎక్కువ పిలుస్తాము ఇంట్లో. సో నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకు జాన్విక అనకుండా ఖుషి అనే వచ్చేస్తుంది. సో తన నిక్ నేమ్ వచ్చేసి ఖుషి. ఫోటోషూట్లో తనకి హెయిర్ ఎక్కువ లేదు కదా, ఆ పాపిడి పిల్ల నేను టూ వే స్టిక్కర్తోని స్టిక్ చేశాను అన్నమాట. అది చాలా బాగా స్టిక్ అయింది, చాలా బాగా అనిపించింది. తర్వాత డ్రెస్ వచ్చేసి వాళ్ళ నానమ్మ స్టిచ్ చేపించింది, తనకి ఇష్టమైన ఇద్దరిది వాళ్ళిద్దరిది కాంబినేషన్ ఉండాలంట అని. నాకైతే నచ్చేసింది. తర్వాత వాళ్ళ డాడీ ఫొటోసు, పాప ఫొటోసు, డాడీ దగ్గరికి పోగానే ఏడవడం లేదు ఏం లేదు, చాలా బాగా స్టిక్ అయిపోయి ఫొటోస్ దిగారు. ఫ్యామిలీ ఫొటోస్ దిగాము. సిస్టర్ తోటి వాళ్ళ బ్రదర్స్ తోటి కూడా ఫొటోస్ కొన్ని దిగింది Khushi. Mum dad combination combo అను లెటర్స్ తోటి కూడా జాన్విక అనే బోర్డు పెట్టించాము, చాలా బాగా అనిపించింది. తర్వాత మామ్ డాడ్ కూడా ఇద్దరు కొన్ని ఒక ఫొటోస్ దిగేశారనమాట. మళ్ళీ దొరకదు కదా టైం, తర్వాత ఉండదు అనేసి.
ఏదైనా టైం ఉన్నప్పుడే టైంని యూజ్ చేసుకోవాలి. సో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.
ఇంకా కేక్ విషయానికి వచ్చేస్తే కేక్ కూడా చాలా pink theme, pink and white అనుకున్నాము మేము. ఎగ్జాక్ట్ అనుకున్న విధంగానే వచ్చేసింది. ఇంకా ఎంట్రన్స్ నుంచి ఎంట్రీ నుంచి ఇక బర్త్డే ఫాగ్, కొన్ని క్రాకర్స్, ఆ వీలు కూడా తెప్పించాము. అంటే కొంచెం అట్మాస్ఫియర్ అనేది బాగుంటుంది అనేసి చాలా బాగా అనిపించింది. ఆ లైట్స్, ఆ ఫ్రాక్కి ఖుషి చాలా భయపడింది, గట్టిగా పట్టేసుకుంది నన్ను. ఇంకేం చేద్దాం. స్టేజ్ మీదకి రాగానే తనకు నేమింగ్ సెరమనీ కూడా చేసాము. అంటే మేము ఫస్ట్ నేమింగ్ది ఏమంత పెద్దగా చేయలేదని బర్త్డే రోజే చేద్దామని జాన్వికాస్ the bird ఒక పిక్. సో మేము ఇప్పటి నుంచి ఈ జాన్వికా వరల్డ్స్ అనే యూట్యూబ్ ఛానల్లో మా travel videos, food videos, life style videos అన్నీ అప్లోడ్ చేస్తాము. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి గాయస్.
కూడా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇక డైరెక్ట్గా కేక్ కటింగ్కి మా వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చేసారు. ఇక ఆగుతలేరు, ఒకటే అరుపులు ఒకటే కేకలు. కేక్ కటింగ్ అప్పుడు ఇక మా అత్తమ్మ, మా అక్క వాళ్ళు, మా మా డాడీ వాళ్ళు, మా సిస్టర్స్ వాళ్ళు అందరు వచ్చారు అందరు.
సో మన ఫంక్షన్ అప్పుడు ఇక రిలేటివ్స్ అందరు వచ్చారు. కేక్ కటింగ్ తర్వాత రిలేటివ్స్ అందరూ ఫొటోస్ దిగడము, పాపను ఎత్తుకొని ఆడించడము అట్లా చాలా జరిగింది. అదంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్కి లంచ్ తినేసాక కిందనే సెల్లార్లోనే లంచ్ కూడా ప్రొవైడ్ చేసాము.
అలా సరదాగా ఇంకా కూర్చున్నాం అందరం, మంచిగా ఆడుకున్నాము. కిడ్స్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక తర్వాత మేము ప్రోగ్రామ్ అనేది కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసాము. ఇంకా ప్రోగ్రామ్ మంచిగా తొందరగానే అయిపోయింది. సో మాకు టైం అనేది చాలా ఇంకా సో మేము ఈ ఛానల్ అనేది జాన్వికాస్ వరల్డ్ అనేది మా పాప పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఏదైనా మెమొరబుల్గా ఇవ్వాలి తనకి ఇన్ ఫ్యూచర్లో అనేసి బాగుంటుంది అనేది తన పేరు పెట్టడం జరిగింది, బాగుంటుంది అనేసి. సో గాయస్, ఈ ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్. ఇక ముందు మంచి మంచి content videos, travel videos, food videos, life style videos అన్నీ మంచిగా పోస్ట్ చేస్తాము. మనకి యూజ్ అయ్యే వీడియోసే పోస్ట్ చేస్తామండి. సో పాప విషయానికి వచ్చేస్తే బర్త్డే రోజు చాలా కోఆపరేట్ చేసింది చాలాసేపు. ఆఫ్టర్నూన్ అయ్యాక తనకి కొంచెం ఆకలేసింది. సో అన్నం తిన్న తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకుంది, పడుకుందన్నమాట. ఇంకా ఏం చేసేది ఏం లేక మేము కూడా కొంచెం సేపు వెయిట్ చేసాము. మళ్ళీ అగైన్ స్టార్ట్ చేసాము. ఇక రిలేటివ్స్ ఎంతసేపు అని పాపం అనేసి ఇక ఫొటోస్ దిగడం, అందరం గ్రూప్ వైజ్గా ఫొటోస్ అయిపోయినాక దాండియా ఆడుకోవడం, గేమ్స్ ఆడుకోవడం అవన్నీ చాలా జరిగాయి. సో మా ఈ బర్త్డే ప్రోగ్రామ్ అనేది చాలా స్మూత్ అండ్ స్మూత్గా జరిగిందన్నమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము అనుకున్న విధంగానే మా పాప బర్త్డే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము, ఫస్ట్ బర్త్డే అనేసి మాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ బర్త్డే డెకరేషన్ అనేది మేము చాలా కాన్సన్ట్రేషన్తో చేసాము. ఎందుకంటే మేము ఓన్గా పెట్టించుకున్నాం. మనం బయట ఫంక్షన్ హాల్లో వాళ్ళకి ఏదన్నా చెప్పేస్తే వాళ్ళు పెట్టేస్తారు కదా, అట్లా కాకుండా మేమే చేసాము, దగ్గరుండి చేపించాము. అందుకే అవుట్పుట్ అనేది మాకు చాలా బాగా నచ్చింది, మేము చాలా సాటిస్ఫై అయ్యాము. సో పిలవంగానే మా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని పాప బర్త్డేకి మా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా అందరూ వచ్చి పాపని బ్లెస్ చేయడం చాలా బాగా అనిపించింది. దూరపు రిలేటివ్స్, దగ్గర రిలేటివ్స్ కూడా చాలామంది వచ్చారు. మాకైతే హ్యాపీ అనిపించింది. వచ్చిన వాళ్ళందరికీ thank you so much. So మేము birthday party దానికి మేము డ్రెస్ యాక్చువల్లీ వేరే అనుకున్నాము, మమ్మీ డాడీ పాపది వేరే కాంబో అనుకున్నాం, కానీ అనుకోకుండా సెట్ కాలేదు. సో నేను బయటనే తీసుకున్నాను ఆ శారీ వచ్చేసి ఖుషీకి కొంచెం మ్యాచ్ అవ్వాలనేసి. సో వాళ్ళ డాడీకి చెప్పాను కొంచెం పింక్ టీ షర్ట్ వేసుకోనంటే లేదు నేను వేసుకోను అనేసి ఇంకా వైట్ అండ్ వైట్ వేసుకున్నాడు అనమాట. తనకు అదే నచ్చుతుంది. పిల్లలకి ఏమి ఇవ్వగలం, చిన్న చిన్న ఈ తీపి జ్ఞాపకాలు మాత్రమే ఇవ్వగలం. ఆస్తులు అంతస్తులు అని అంటే ఇక వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళకు వదిలేద్దాం, కానీ చిన్న చిన్న జ్ఞాపకాలు వాళ్ళు ఫ్యూచర్లో పెద్దగా అయినాక చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జ్ఞాపకాల భాగంగానే మేము ఖుషికి ప్రీ బర్త్డే షూట్ కూడా చేపించాము బర్త్డేది. అది చాలా బాగా వచ్చింది, ఫోర్ మినిట్స్ సాంగ్. అది కూడా నేను ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. మాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఈ మధ్యలో బాగా ట్రెండ్ అవుతుంది కదా అనేసి మళ్ళీ ఫ్యూచర్లో వాళ్ళు పెద్దగా అయినాక చూసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి చేయించాము. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు తర్వాత మా వాళ్ళు అయితే దాండియా స్టిక్స్ అన్నీ విరిగిపోయేటట్టు దాండియా చేశారన్నమాట. ఎంత బాగా ఎంజాయ్ చేశారనేది మీరు ఈ వీడియో దాండియా డ్యాన్స్ అనేది చూసి చెప్పేయండి, కామెంట్ చేయండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అందరికీ thank you so much. So అప్పుడప్పుడు మా ఛానల్ని చూస్తూ ఉండండి, నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్ అనేది చాలా బూస్ట్ని ఇస్తుంది నాకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much అందరికీ. So don't forget to subscribe my channel Jaanvika'sworld. Thank you all.